శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం చెప్పుకునే ప్రతి మాట కూడా ఎవరో ఒక చెవిలో ఎప్పుడోకప్పుడు పడే ఉంటుంది, మీ నోటు నుండి వచ్చే ఉంటుంది. ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, ఎప్పుడు నోటు నుండి ఈ మాటలు బయటకు వస్తున్నాయి, ఎప్పుడు మన చెవిలో పడుతున్నాయి. కొన్ని గుప్త రహస్యాలు ఎదుట వాళ్ళ చెవిలో పడనివ్వకూడదు. ఎందుకంటే వాటి వల్లే ఇంట్లో వారి మధ్యలో అశాంతికి కారణమవుతాయి. మనమే స్వయంగా దానికి కారణమవుతాము. మనం నమ్మినా నమ్మకపోయినా ఇదే సత్యము. ఎందుకంటే తెలిసి తెలియక మూర్ఖత్వంతో మనకి సంబంధించిన విషయాలను ఎదుట వాళ్ళకి చెప్తూ ఉంటారు. కానీ మనం ఎప్పుడూ కూడా చెప్పకూడదు. ఆ మాటలు తెలిసి తెలియక ఎదుట వాళ్ళ ఎదురుగా మాట్లాడుకున్నట్లయితే అవే మన దుఃఖానికి కారణమవుతాయి, మన మధ్య గొడవలకు కారణమవుతాయి. తరువాత మనం పశ్చాత్తాపడతాము, నేను ఈ మాటలను ఎవ్వరికీ చెప్పి ఉండకూడదు అని. నేను తెలిసి తెలియక ఈ మాటలను అందరికీ చెప్పాను. అందువల్లనే ఈరోజు మనం చెప్పుకునే బుద్ధిని కథ, ఈ కథ విన్న తరువాత మీకు ఏడు విషయాలు తెలుస్తాయి. అవి ఎప్పుడూ ఎవ్వరికీ చెప్పకూడనివి. ఈ ఏడు మాటలు మీరు ఎవ్వరికీ చెప్పకూడదు. ఎందుకు చెప్పకూడదు అనే విషయాన్ని కూడా మనము ఈ వీడియోలోనే తెలుసుకుందాము. ఒక నగరంలో రింకు అనే యువకుడు నివసిస్తూ ఉండేవాడు. ఆ యువకుడు చాలా పేదవాడు. తన దగ్గర ఎటువంటి ధనము లేదు. రెండు పూటల కడుపు నిండా తినడానికి భోజనాన్ని కూడా తను సంపాదించుకోలేకపోయేవాడు. ఏదో ఒక పని కోసము పగలు రాత్రి వెతికినా కూడా తనకి ఏ పని కూడా దొరికేది దొరికేది కాదు. ఒకరోజు తన భార్యతో తన సమస్య అంతా చెప్పుకున్నాడు. తన భార్యతో అంటున్నాడు, నేను ఎక్కడికి వెళ్ళి పని అడిగినా కూడా ప్రతి వారు కూడా నాకు పని లేదు అని చెప్పి పని ఇవ్వడం లేదు. మాకు ఇక్కడ పని వాళ్ళ అవసరమే లేదు అని చెప్తున్నారు. నేను పని కోసము వెతికి వెతికి అలసిపోయాను. నాకు అర్థం కావడం లేదు మీ కడుపు ఎలా నింపాలి అని, నా పిల్లల పాలన పోషణ ఎలా చూసుకోవాలి అని. ఈ చింత పగలు రాత్రి కూడా నన్ను తినేస్తుంది. అది విని తన భార్య ఆలోచించి చెప్పింది, నువ్వు ఒకరి దగ్గరకు వెళ్ళి ఒకసారే పని అడగడం కోసము వెళుతున్నావు. వారు నీకు పని ఇవ్వకపోతే మళ్ళీ నువ్వు వారి దగ్గరికి వెళ్ళడం లేదు. నువ్వు వారి నుండి పని పొందాలి అనుకుంటే నీ బాధను వారికి చూపించాలి, నీ పేదరికాన్ని వారికి చూపించాలి. అప్పుడే వారు నీ అవసరాన్ని గుర్తించి అర్థం చేసుకుని నిన్ను పనిలో పెట్టుకుంటారు. అందువలనే సిగ్గుపడకుండా బాధను చెప్పండి, పేదరికాన్ని చెప్పండి. ఈ ఉపాయంతో మీరు ఖచ్చితంగా పనిని సంపాదించుకోవచ్చు. ఈ మాటలు రింకు బుర్రలో నాటుకుపోయాయి. తర్వాత రోజు తను పని అడగడానికి ఆ సేటు దగ్గరకు వెళ్ళాడు. ఎక్కడైతే ముందు రోజు అడగడం కోసం వెళ్ళాడో ఈసారి మళ్ళీ అక్కడికే వెళ్ళాడు. చేతులు జోడించి ఆ సేటును ప్రాధేయపడుతున్నాడు. నేను చాలా పేదవాడిని, నాకు పని అవసరం చాలా ఉంది, మీరు ఏమిస్తే దానితోనే నేను సంతృప్తి చెందుతాను, దయ ఉంచి నన్ను పనిలో పెట్టుకోండి అని అడిగాడు. ఆ మాటలు విని ఆ సేటు తనని పనిలో పెట్టుకున్నాడు. రోజు తను పనిలోకి వెళ్ళడం ప్రారంభించాడు. తను లోలోపల చాలా సంతోషపడిపోతున్నాడు, పని దొరికింది అని. కానీ తనకి ఇతరుల కన్నా తక్కువ డబ్బులు వస్తున్నాయి. అదే పని వేరే వారు చేస్తుంటే వారికి అధికంగా డబ్బులు వస్తున్నాయి. దాని గురించి మాత్రము తను సేటుతో చెప్పాడు. సేటు అంటున్నాడు, నీకు పని అవసరం అన్నావు, నీకు పని ఇచ్చాను, నాకు ధన్యవాదములు తెలపకుండా ఇప్పుడు ఈ విధంగా మాట్లాడుతున్నావు అనగానే అది విను అది విని రింకు వెంటనే ఏం మాట్లాడాలో తెలియక వెంటనే తన నోరును మూసుకున్నాడు. సేటు రింకు ఇష్టంతోనే పని ఇచ్చాడు. అందువలనే సేటు ఎంత ఇవ్వాలి అనుకున్నాడో అంత కూలీనే ఇస్తున్నాడు. కానీ మెల్లిమెల్లిగా తన రింకు తన స్నేహితులతోనూ తెలిసిన వారితోనూ చెప్పడం ప్రారంభించాడు, సేటు ఎలాంటివాడు అని, తనకి ఎంత కూలీ ఇస్తున్నాడు అని. సమయం గడుస్తూ ఉంది. రింకు పూర్తి ధ్యాస పెట్టి తన పనిని చేసుకుంటూ ఉన్నాడు. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో మార్పు వచ్చింది. సేటు రింకుతో ఎదుట వాళ్ళకన్నా ఎక్కువ పని చేయించుకున్నాడు. అందరికన్నా తక్కువ కూలీని ఇస్తున్నాడు. ఈ విషయం రింకు మనస్సుని చాలా బాధ పెడుతుంది. అందరికన్నా ఎక్కువ కష్టపడుతున్నాను, కానీ నాకు అందరికన్నా తక్కువ ధనాన్ని ఇస్తున్నారు. దానివల్ల మెల్లిమెల్లిగా తన మనసు పని మీద నుండి వెళ్ళిపోతూ వచ్చింది. తన మనసుకి పని చెయ్యాలి అని అనిపించడం లేదు. ఎవరికైనా సరే గౌరవం లభించిన చోట పని చేయడానికి మనసు అంగీకరించదు కదా. అందువల్లనే రింకు ఆ పనిని మానేశాడు. తను ఇంట్లోనే ఖాళీగా కూర్చున్నాడు. తన దగ్గర ఇల్లు నడపడానికి డబ్బులు లేవు. దానితో తన స్నేహితులు తెలిసిన వాళ్ళ దగ్గరకు వెళ్ళి అడగడం ప్రారంభించాడు. కానీ వారి ఫ్రెండ్స్ రింకు ఎదురుగా దయ చూపిస్తున్నట్లుగా మాట్లాడేవారు. వెనుకాల తనని ఎగతాళి చేస్తూ ఉండేవారు. వారు అనేవారు, చాలా వెధవ వీడు, సేటు పని చేయించుకున్నాడు, డబ్బులు ఇవ్వలేదు. మనం ఇప్పుడు డబ్బులు ఇస్తే మన డబ్బులు వెనక్కి వస్తాయా? తనకి ఏమీ పని లేదు, డబ్బులు ఎక్కడి నుండి తెచ్చి ఇస్తాడు? ఈ విధంగా రింకు పరిస్థితి రోజు రోజుకి పాడైపోతూ వస్తుంది. తను రా పగలు రాత్రి కూడా టెన్షన్లోనే ఉంటున్నాడు. ఆ ఫ్రెండ్స్ చుట్టాలు తనపై దయ చూపిస్తున్నారు, కానీ తనకి ఎవ్వరూ ఏ విధమైన సహాయాన్ని చేయడం లేదు. నీతులు చెప్తున్నారు అంతే. నీతులు చెప్పేవారు చాలామంది ఉంటారు, కానీ మద్దతుని ఇచ్చేవారు, వేలు పట్టుకుని చెయ్యి పట్టుకుని ముందుకు నడిపించేవారు ఎంతమంది ఉంటారు? ఒకరోజు తనకి తెలిసింది, పక్క గ్రామంలోనికి ఒక సాధువు వచ్చారు అని, తను చాలా జ్ఞానవంతుడు అని. రింకు ఎంత టెన్షన్లో ఉన్నాడు అంటే తనకి ఏ దారి కనిపించడం లేదు. అందువలన తను తెలిసి తెలియక చాలామంది సాధువులను కలవడానికి వెళుతూ ఉన్నాడు. వెళ్ళగానే డైరెక్ట్గా వారి పాదాలపై పడి ఏడవడం ప్రారంభిస్తున్నాడు. ఏడుస్తూ ఏడుస్తూ తన పరిస్థితిని మొత్తము చెప్తున్నాడు. తను చెప్తున్నాడు ఏ విధంగా సేటు తన వల్ల లాభాన్ని పొందాడు అని, తన బంధువులు స్నేహితులు తనతో ఎలా వ్యవహరిస్తున్నారు అని. రింకు చెప్పింది విని చాలామంది సాధువులు అంటున్నారు, ఈ సమస్యలు అన్నీ కూడా నీ బుద్ధిహీనత, నీ మూర్ఖత్వం కారణంగానే ఉత్పన్నమయ్యాయి. నీ లోపల వివేకం ఉంటే ఇందులో ఏ సమస్య కూడా నీ మనస్సును దుఃఖింపచేసేది కాదు. కానీ నువ్వు నీ అవివేకం కారణంగా, మూర్ఖత్వం కారణంగా నువ్వే నువ్వు వెళ్లే దారిలో అడ్డుగోడలను కట్టుకున్నావు. ఈరోజు నీకు ఏడు మాటలను చెప్తాను. ఈ మాటలను మరిచిపోయి కూడా ఎవ్వరికీ చెప్పకు. ఈ మాటలను అనుసరిస్తూ బయట నుండి వచ్చే దుఃఖాలను దూరం చేసుకోవచ్చు. మొట్టమొదటి మాట ఎవ్వరికీ చెప్పకూడనిది అదే, మీ నిస్సహాయతను చూసి ఎదుట వారి దయను పొందాలి, సహాయం తీసుకునే తప్పుని ఎప్పుడూ కూడా చెయ్యకండి. ఈరోజు మీ నిస్సహాయతను చూసి మీకు సహాయాన్ని చేయవచ్చు, కానీ రేపు మీ నుండి లాభాన్ని పొందడాన్ని మాత్రము మానేయరు. మీ నుండి లాభాన్ని పొందలేకపోయినా ఎదుటివారి ఎదురుగా మిమ్మల్ని ఎగతాళి చేయడానికి అస్సలు ఆలోచించరు. అందువలనే మీ నిస్సహాయతను ఎవ్వరికీ కూడా చూపించకండి. మీ ఇంట్లో ఏదుంటే అదే తినండి, నిద్రించండి. ఎదుట వారికి దాని గురించి ఎవ్వరికీ కూడా చెప్పకండి. మీరు ఆలోచించండి, మీ నిస్సహాయతను చెప్పడం వల్ల ఏం ఉపయోగం ఉంది? ఎదుటివారి నుండి సానుభూతిని పొందాలి అని అనుకుంటే, లేదా ఆర్థిక సహాయం పొందాలి అని అనుకుంటారు. కానీ ఎదుట వ్యక్తుల నుండి లాభం లేకుండా మాత్రము ఏది ఎవ్వరూ చెయ్యరు. మీ నుండి లాభం లేకపోతే మిమ్మల్ని మూర్ఖులుగానే అర్థం చేసుకుంటూ ఉంటారు, వెధవా అని అనుకుంటారు. ఎదుట వారి ఎదురుగా మిమ్మల్ని ఎగతాళి చేస్తారు. మీ నిస్సహాయతను గురించి ఎవ్వరికీ కూడా ఎప్పుడూ చెప్పకండి. రెండో విషయము, మనం చేసిన తప్పులు కొంచెం ఆలోచించండి. మనం చేసిన తప్పులు ఎవరికైనా చెప్తే ఏం జరుగుతుంది? ఆ తప్పులు సరి చేసుకోలేము. వాటిని చెప్పుకోవడం వల్ల ఏం లాభము? మీరు ఎదుట వాళ్ళకి తెలియని విషయాలను వారికి ఎదుట వ్యక్తులు ఎదురుగా తీసుకుని వస్తున్నారు. స్వయంగా మీ తప్పులు ఎదుట వారి ఎదురుగా చెప్తున్నారు. దాని వలన ఆ ఆ వ్యక్తుల దృష్టిలో మీ చరిత్ర కనిపిస్తుంది. భవిష్యత్తులో మిమ్మల్ని ఎప్పుడు చూసినా కూడా అదే దృష్టితో చూస్తారు. అందువలన ఎవరి ఎదురుగానూ కూడా మీ చరిత్రను చెప్పకండి. మీరే ఆలోచించండి, వ్యర్థంగానే మీ విషయాలను ఎదుట వారికి చెప్తున్నారు. వారు మీకు సహాయాన్ని అయితే చెయ్యరు, కానీ భవిష్యత్తులో చాలా బాధను కలిగిస్తారు. ఎప్పుడూ ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మూడో విషయము ఎవ్వరికీ చెప్పకూడనిది, మీ ఇంట్లో విషయాలు ఏదైతే మన కుటుంబంలో మాట్లాడుకుంటూ ఉంటామో మీ తల్లిదండ్రుల దగ్గర కానీ, మీ భార్య దగ్గర, మీ పిల్లల దగ్గర ఆ మాటలు ఇంట్లో వారి మధ్య ఉండాలి. మీరు ఆ మాటలను ఎదుట వారి ఎదురుగా దండోరా వేసినట్లయితే వేరే వారికి మీ ఇంట్లోనికి ప్రవేశించడానికి ఒక ఆధారం లభిస్తుంది. దానివల్ల వారు లాభాన్ని పొందడానికి చూస్తారు. వారు మీ ఇంట్లో వారి నుండి లాభాన్ని పొందడానికి చూస్తారు. మిమ్మల్ని మీ నుండి వారిని దూరంగా తీసుకెళ్లే ప్రయత్నాన్ని చేస్తారు. మనం మన ఇంట్లో గొడవలను తగ్గించుకోవడం కోసము ఆ గొడవని మన పక్కింటి వాళ్లకో వేరే మనకి సత్సంబంధం కలిగిన వారికి చెప్తూ ఉంటాము. దాని వలన మీకు ఎప్పుడూ సహాయం లభించదు. ఇంకా మీ ఇంట్లో గొడవలు ఇంకా పెరుగుతాయి. మీ తల్లిదండ్రులతో చర్చించిన విషయాలను ఎదుట వాళ్ళకి చెప్పడం వలన ఆ తల్లిదండ్రులకి అది చెడ్డగా అనిపిస్తుంది కదా, ఆ పిల్లలు ఇంట్లో విషయాలను బయట వాళ్లకు చెప్తున్నారు అని. అందువలనే ఇంట్లో విషయాలు గొడవల గురించి ఎవ్వరికీ చెప్పకండి. ఇప్పుడు మనం చెప్పుకునే విషయాన్ని ఎవ్వరికీ చెప్పకూడదు. వినడానికి కష్టంగా అనిపించినా దాని వివరణను కూడా ఇక్కడే ఇస్తాను. మన ఆదాయాన్ని ఎవ్వరికీ చెప్పకూడదు. ఆదాయం చెప్పకపోవడం వలన మనకి ఎంత లాభం ఉంది అని అనుకుంటున్నారా? కొద్దిగా ఆలోచించండి. మీరు మీ ఆదాయం గురించి ఫ్రెండ్స్కి చెప్పినట్లయితే మీ స్నేహితులు అవసరం వస్తే మిమ్మల్నే గుర్తు తెచ్చుకుంటారు. వారికి తెలుసు కదా మీ ఆదాయం చాలా బాగుంది అని, మీరే వారి వారికి సహాయం చేస్తారు అని. అందువలనే ఎక్కువ మంది మిమ్మల్ని సహాయం అడుగుతారు. మీరు ఆ సమయంలో వారికి సహాయాన్ని చేయకపోతే వారు అనుకుంటారు మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ వాడు నాకు సహాయం చేయడం లేదు. అందుకే మీ ఆదాయము మీ ఫ్రెండ్స్ మధ్య ఒక వివాదానికి కారణమవుతుంది. తక్కువ ఆదాయం ఉంటే ఎగతాళి చేస్తారు, ఎక్కువ ఆదాయం ఉంటే సహాయాన్ని అడుగుతారు. మీ ఆదాయాన్ని చెప్పుకోవడం వలన ఎటువంటి ప్రయోజనము లేదు. తరువాత తరువాత మాట మనం చెప్పుకుంటున్నాము. దీనిని మీరు చాలా చాలా బలంగా గుర్తుంచుకోండి. ఎవ్వరికీ ఈ మాటను చెప్పకండి. మీ బలాలు బలహీనతలు ప్రతి ఒక్కరికి తెలీదు, బలాలు బలహీనతలు ఏంటి అని. కానీ మీకు మీ బలం బలహీనతలు తెలిసినట్లయితే ముందు మాట ఏమిటి అంటే మీరు చాలా బుద్ధివంతులు అని అర్థము. ఎందుకంటే ఎవరు బలాలు బలహీనతలు వారికే తెలియదు. అది మీరు తెలుసుకున్నారు అంటే మీరు బుద్ధివంతులు అని అర్థము. మీరు ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పకూడదు. మీ బలహీనతలు ఎవరికీ చెప్పకూడదు. అలా చెప్పినట్లయితే వారు మీ బలహీనతలతో లాభాన్ని పొందుతారు. మీ బలం తెలిస్తే ఆ బలమే మీకు బలహీనత అవుతుంది. ఎందుకంటే మీ బలం వేరే వారికి తెలుసు.
మీ బలము బలహీనతలు మీ భార్య లేక భర్తకి కూడా చెప్పకూడదు. ఎందుకంటే అలా చెప్పినట్లయితే దాని తర్వాత మీరు ఎప్పుడూ కూడా భయపడుతూనే ఉండాలి. ఇంకొక విషయము ఎవరికీ చెప్పకూడనిది మీ మిత్రుడు గురించి, మీ శత్రువు గురించి. మీ మిత్రుడు గురించి మీరు ఎవరికైనా చెప్తే మీ మిత్రుడిపై వారు ఆధిపత్యాన్ని చూపిస్తూ మిమ్మల్ని మోసం చేయవచ్చు. మీకు ప్రియమైన స్నేహితులను మీ నుండి దూరం చేసే ప్రయత్నాన్ని చేస్తారు. మీ మంచి కోరేవారు అయితే అలా చెయ్యరు, మీ చెడు కోరేవారు మాత్రము అలానే చేస్తారు. రెండవ వైపు శత్రువు గురించి కూడా ఎవ్వరికీ తెలియకూడదు. ఈరోజు నీ మిత్రుడే రేపు నీకు శత్రువు అయిపోతే అప్పుడు మీ శత్రువుతో కలిసి మిమ్మల్ని ఇబ్బంది పెడతాడు, మిమ్మల్ని మోసం చేస్తారు. మీకు నిజమైన స్వచ్ఛమైన స్నేహితులకి కూడా శత్రువు గురించి ఎప్పుడూ కూడా చెప్పకండి. మీరు దానాలు చేసేవారు అయితే మీరు చేసే దానం గురించి కూడా ఎప్పుడూ ఎవ్వరికీ చెప్పకండి. అలా చెప్తే ఆ దానం వ్యర్థమవుతుంది. మీరు చేసే దానాన్ని దండోరా వేసుకున్నట్లయితే, నేను ఎంత దానం చేశాను, అంత దానం చేశాను, నేను దాన పురుషుణ్ణి అనుకుని మీ లోపల ఒక అహంకారాన్ని అది నిర్మిస్తుంది. ఆ దానాన్ని ఎప్పుడూ కూడా గుప్త రూపంలో చేయడము చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు కుడి చేత్తో దానం చేస్తూ ఉన్నట్లయితే అది ఎడమ చేయికి కూడా తెలియకూడదు కుడి చెయ్యి దానం చేస్తుంది అని. ఈ ఏడు మాటలను బౌద్ధ భిక్షువులు రింకుకు చెప్పారు. ఇందులో ప్రపంచంలో ఉన్న అన్ని సిద్ధాంతాలు కూడా దాగి ఉన్నాయి. ఈ మాటలను అనుసరిస్తూ మీ ఇంట్లో సుఖశాంతుల వాతావరణాన్ని నింపుకోవచ్చు. ఇంట్లో గొడవలను దూరం చేసుకోవచ్చు. మీ వివేకంతో ఆలోచిస్తే ఈ మాటలు మీకు తెలుస్తాయి. మనము కథలను వినిపించడానికి ముఖ్య ఉద్దేశము మీ వివేకము అన్నది జాగృతం అవ్వాలి. మీరే సొంతంగా ఆ విషయం గురించి ఆలోచించండి. మేము మీకు చెప్పే మాటలను అనుసరించే ప్రయత్నాన్ని చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.